లోకమునకు మంగళం చేసేవాడిగా వెడుతున్నాడు కాబట్టి శివుడిగా వెడుతున్నాడు. ఆ శివుడి వెనక వెళ్ళేవాడెవరు? సుబ్రహ్మణ్యుడు ఎడతాడు. ఆయనెవరు? దేవసేనాని. అందుకని స్కందుడు, విశాఖుడు. ఆయన ఏం చేస్తాడు? శక్తి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చేతిలో పట్టుకునే ఆయుధంగా ఆయన వెడుతున్నాడు. ఇప్పుడు సశక్తియుతుడవుతాడు కొద్దిసేపట్లో రామచంద్రమూర్తి. ఎందుకని? విశ్వామిత్రుడితో వెళ్ళడం, సీతమ్మతో తిరిగి రావడం, అందుకని సశక్తియుతుడవుతాడు. శక్తే అయ్య సుబ్రహ్మణ్యేశ్వరుడి చేతిలో ఉన్నటువంటి శూలం, అది పట్టుకుని లోకాల్ని చక్కదిద్దుతాడు. ఇదంతా సంకేతం. అందుకని విశాఖుడు స్కందుడు కలిసితో కలిసి వెడుతున్నటువంటి శివుడిలా, మహాదేవుడిలా విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి వెడుతున్నారట. ఎంత దూరం వెళ్ళారో తెలుసా అండి? సరయూ నది దక్షిణ తీరంలో కాలినడకన ఒకటిన్నర యోజనముల దూరం వెళ్ళిపోయారు. అంటే ఇప్పటి మన పరిభాషలో అయితే దగ్గర దగ్గరగా ఒక పన్నెండు పదమూడు మైళ్ళ దూరం నడిచి వెళ్ళారు. ఆయన ముందు నడిచి వెళ్ళిపోతున్నారు.